Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొంచెం 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పల్లీలను ఒక కప్ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని అదే ప్యాన్లో యాడ్ చేసుకోవాలి. అవి లైట్గా వేగినా సరిపోతుంది. అందులోనే చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అందులో ఒక అర స్పూన్ ఉప్పు, ఒక చిన్న స్పూను జీలకర్ర, 2-3 వెల్లుల్లి రేకులను తీసుకోవాలి. చల్లారాక మూత పెట్టుకొని ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఈ కొత్తిమీర అయితే మా ఇంట్లో పెంచినదే, ఎటువంటి మందులు లేకుండా పెరిగిన కొత్తిమీర అండి. దానిలోకి తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీని అందులో వేసుకొని అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో పోసుకోవాలి. అటు ఇటు కలుపుకోవాలి, అడుగంటుకోకుండా సిమ్లోనే పెట్టాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పల్లీ చట్నీ రెడీ. ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిట్లోకి తినొచ్చు. ఏ టిఫిన్లోకైనా చట్నీ ఉంటేనే బాగుంటుంది కదా. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. Thank.